హెచ్పిలో మనకి ఇది ఒక మంచి మోడల్ హెచ్పీ ప్రో బుక్ ఫోర్ ఫార్టీ జీ సిక్స్ ఇది ఐఫై ఎయిత్ జనరేషన్ ఎయిట్ జీబీ రామ్ టూ ఫిఫ్టీ సిక్స్ హెచ్ఎస్ విత్ సిక్స్ మంత్స్ వారంటీ తోటి వస్తుంది ఇది వచ్చి ఆపిల్ మ్యాక్ బుక్ ఏర్ ఏ వన్ వన్ డబల్ ఫోర్ సిక్స్ మోడల్ ఐఫై ఫిఫ్త్ జనరేషన్ ఎయిట్ జీబీ రామ్ టూ ఫిఫ్టీ సిక్స్ హెచ్ఎస్ జస్ట్ మరో ఒక టూ వీక్స్ వాడిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ల్యాప్టాప్ తీసుకొచ్చి మాకు ఇక్కడ ఎక్స్చేంజ్ ఇచ్చి వేరే సేమ్ మోడల్ ల్యాప్టాప్ తీసుకోవచ్చు ఏ ల్యాప్టాప్ ఉంటే ఆ ల్యాప్టాప్ కంపెనీ అడాప్టర్ విత్ వన్ ఇయర్ వారంటీ ఒరిజినల్ పేర్ ఇస్తాం నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ నుంచి ఉంది ఇది వచ్చి డెల్ లాటిట్యూడ్ ఈ ఫోర్ త్రీ వన్ జీరో మోడల్ మన ల్యాప్టాప్ స్టోర్ యొక్క అడ్రస్ ఇది వచ్చి కుకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గరలో మెట్రో పిల్లర్ నెంబర్ ఎయిట్ ట్వంటీ వన్ ఆపోజిట్ లో రిలయన్స్ డిజిటల్ బిల్డింగ్ లో సెకండ్ ఫ్లోర్ షాప్ నెంబర్ టూ టెన్ అండి ఉంది సో మన దగ్గర ప్రెసెంట్ ఏమేమి కంపెనీ ల్యాప్టాప్స్ ఉన్నాయి అలాగే మీరు ఎలాంటి ల్యాప్టాప్స్ సేల్ చేస్తారు అలాగే స్టార్టింగ్ ప్రైస్ ఏ విధంగా ఉంది అలాగే వాటికి వారంటీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తావా మనం వచ్చి ఎక్స్క్లూజివ్లీ డెల్ హెచ్పి లెనోవో ఎస్ఆర్ఆస్ ఆత్వే సర్వీస్ సెంటర్ అండి మంది కుకట్పల్లిలో మనకి హైదరాబాద్లో నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి మనం మనం వచ్చేసి రిఫర్బిజ్ ల్యాప్టాప్స్ యాజ్ వెల్ ఆస్ న్యూ ల్యాప్టాప్స్ రెండు సేల్ అండ్ సర్వీస్ చేస్తాం రిఫర్బిజ్ ల్యాప్టాప్స్ వచ్చి మన దగ్గర నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి మనకి డెల్ హెచ్పి లెనోవా ఏఎస్ఆర్ ఆసూస్ మ్యాక్బుక్ నెంబర్ వన్ మోడల్ బిజినెస్ మోడల్స్ ఉన్నాయి స్టార్టింగ్ ప్రైస్ మనకి రీ ఫోర్ ల్యాప్టాప్ వచ్చాయి నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైంటీన్ నుంచి ఉంది ఇది వచ్చి డెల్ లాటిట్యూడ్ ఈ ఫోర్ త్రీ వన్ జీరో మోడల్ ఐఫై ఫస్ట్ జనరేషన్ ఫోర్ జీబీ ర్యామ్ ఫైవ్ హండ్రెడ్ జీబీ హార్డ్ డిస్క్ ఇది వన్ వన్ మంత్ వారంటీతో ఇస్తున్నాము ఈ ల్యాప్టాప్ వచ్చేసి మనకి నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ రూపీస్ పడుతుంది విత్ సిక్స్ మంత్స్ వారంటీ ప్రొవైడ్ చేస్తున్నాము ఈ ల్యాప్టాప్ ఈ ల్యాప్టాప్ కొన్న ఈ ల్యాప్టాప్ కొన్నోళ్ళకి ఈ ల్యాప్టాప్తో పాటు కాంప్లిమెంటరీగా మనము ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి వైర్లెస్ మౌస్ ఒకటి ఇస్తాము ఓకే వైర్లెస్ అన్న సెలెక్ట్ చేసుకోవచ్చు లేదంటే థర్టీ టూ జీబీ పెన్ డ్రైవ్ ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు రెండు ఇట్లా అది కస్టమర్ ఆప్షన్ పెన్ పెన్ డ్రైవ్ ఇస్తా మౌస్ అనుకుంటే థర్టీ టూ జీబీ పెన్ డ్రైవ్ ఫ్రీ ఇస్తాము మనం ఏ ల్యాప్టాప్ ఉంటే ఆ ల్యాప్టాప్ కంపెనీ అడాప్టర్ విత్ వన్ ఇయర్ వారంటీ ఒరిజినల్ స్పెయిర్ ఇస్తాం అడాప్టర్ ఫ్రీ విత్ వన్ వన్ ఇయర్ వారంటీ ఇది వచ్చి మనకి మంచి బిజినెస్ మోడల్ లెనోవో థింక్ ప్యాట్ టీ ఫోర్ సిక్స్టీ ఎస్ ప్రజెంట్ ఇప్పుడు చాలా స్టార్ట్అప్ కంపెనీస్ చాలా తక్కువ ప్రైజ్లో ట్వంటీ త్రీ నైన్ నైన్టీకి చాలా మంచి బిజినెస్ మోడల్ ఇది టూ జీబీ గ్రాఫిక్ కార్డ్ తోటి వస్తుంది టూ జీబీ గ్రాఫిక్ కార్డ్ ఐసాన్ సిక్స్త్ జనరేషన్ ఎయిట్ జీబీలో అంటూ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎస్డి ఇది వచ్చి మనకు ట్వంటీ త్రీ నైన్ నైన్టీ నెక్స్ట్ మోడల్ వచ్చేసి హెచ్పి హెచ్పి ఎలైట్ బుక్ ఎయిట్ థర్టీ జీ ఫైవ్ ఇది థర్టీన్ ఇంచ్ థర్టీన్ పాయింట్ త్రీ ఇంచ్ స్క్రీన్ ఐఫై ఎయిట్ జనరేషన్ ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎస్టీ సిక్స్ మంత్స్ వారంటీ తోటి ఇస్తాం ఇది ట్వంటీ సెవెన్ నైన్ నైన్టీ ఇది వచ్చి హెచ్పి ప్రో బుక్ సిక్స్ ఫార్టీ జీ టూ ఇది ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఐఫై సిక్స్త్ జనరేషన్ ల్యాప్టాప్ ఇది వచ్చి మనకి ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో ఇది ఒక బెస్ట్ మోడల్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి హెచ్పి ఎల్ ఎలైట్ బుక్ రివాల్వ్ ఎయిట్ టెన్ ఇది ఇది రివాల్వ్ మోడల్ అనమాట మనకి అడ్జస్టబుల్ మోడల్ ఇది ట్వంటీ వన్ థౌజండ్ మనకి లెవెన్ పాయింట్ సిక్స్ టచ్ స్క్రీన్ విత్ సిక్స్ మంత్స్ వారంటీ వస్తుంది ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎస్డి ఐఫై సిక్స్త్ జనరేషన్ అనమాట ఈ ల్యాప్టాప్ ఇది వచ్చి ఆపిల్ మ్యాక్బుక్ ఏ వన్ వన్ డబల్ ఫోర్ సిక్స్ మోడల్ ఐఫై ఫిఫ్త్ జనరేషన్ ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎస్డీ థర్టీన్ పాయింట్ త్రీ ఇంచ్ రెటీ డిస్ప్లే తోటి వస్తుంది మనకి ఇది వచ్చి మనకి థర్టీ త్రీ థర్టీ సిక్స్ ఫోర్ నైంటీ ప్రైజ్ థర్టీ సిక్స్ ఫోర్ నైన్టీ ప్రైజ్ పాటు కూడా మనకి మాక్బుక్ ఒరిజినల్ అడాప్టర్ విత్ వన్ ఇయర్ వారంటీ ఇస్తాము మిగతా అన్ని కాంప్లిమెంటరీ వైర్లెస్ మౌస్ కానీ థర్టీ టూ జీబీ పెన్ రైవ్ కానీ మా ల్యాప్టాప్ స్టోర్ బ్రాండెడ్ బ్యాగ్ కానీ ఇది వచ్చి మంచి లో మంచి మోడల్ ల్యాటెటూడ్ ఫైవ్ ఫోర్ నైన్ జీరో ఐ ఫైవ్ ఎయిత్ జనరేషన్ ఇది మంచి బిజినెస్ మోడల్ ఈ ప్రెసెంట్ ట్వంటీ సిక్స్ నైన్ నైన్టీ బెస్ట్ ప్రైజ్ మార్కెట్లోనే ఫోర్టీన్ ఫోర్టీన్ ఇన్ స్క్రీన్తో సిక్స్ మంత్స్ వారంటీతో ఐఫై ఎయిత్ జనరేషన్ ఎయిట్ జీబీ ర్యామ్తో వస్తుంది ల్యాప్టాప్ ఇది ఇది వచ్చి లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ బిజినెస్ బిజినెస్ మోడల్ థింక్ ప్యాడ్ లేనో థింక్ ప్యాడ్ ఎల్ ఫోర్టీన్ మోడల్ ఐఫై టెన్త్ జనరేషన్ ఎయిట్ జీబీ ర్యామ్ ఫోర్టీన్ ఇన్ స్క్రీన్ విత్ సిక్స్ మంత్స్ వారంటీ వస్తుంది ఇది వచ్చి మనకు ట్వంటీ నైన్ థౌజండ్ దీంతోపాటు ల్యాప్టాప్ ల్యాప్టాప్ బ్యాగు వైర్లెస్ మౌస్ ఇవన్నీ కాంప్లిమెంటరీ హెచ్పిలో మనకి ఇది ఒక మంచి మోడల్ హెచ్పి ప్రోబుక్ ఫోర్ ఫార్టీ జీ సిక్స్ ఇది ఐఫై ఎయిత్ జనరేషన్ ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ హెచ్ఎస్ విత్ సిక్స్ మంత్స్ వారంటీ వారంటీతో వస్తుంది బిలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ బడ్జెట్లో ల్యాప్టాప్స్ చేసే వాళ్ళకి ఒక మంచి మోడల్ డెల్ లాటిట్యూడ్ ఈ సిక్స్ ఫోర్ వన్ జీరో ఇది ఐ సెవెన్ ఫస్ట్ జనరేషన్ ఐ సెవెన్ ఫస్ట్ జనరేషన్ విత్ ఫోర్ జీబీ ర్యామ్ త్రీ ట్వంటీ జీబీ హెచ్డీతో ఫోర్టీన్ంచ్ డిస్ప్లే తోట వస్తుంది బిలో ఫిఫ్టీన్ థౌసండ్ ల్యాప్టాప్స్ చూసే వాళ్ళకి ఇది ఒక మంచి మోడల్ ల్యాప్టాప్ ఇది ఇది లినవ్ థింక్ ప్యాడ్ యోగా టూ సిక్స్టీ టచ్ స్క్రీన్ ల్యాప్టాప్ ఇది ఐ త్రీ సిక్స్త్ జనరేషన్ ఫోర్ జీబీ ర్యామ్ వన్ ట్వంటీ ఎయిట్ జీఎస్ఎస్ జీ తో వస్తుంది సిక్స్ మంత్స్ వారంటీ నైన్టీన్ థౌసండ్ విత్ వైర్లెస్ మౌస్ బ్యాగు అడాప్టర్ విత్ వన్ ఇయర్ వారంటీ వస్తుంది ల్యాప్టాప్ మనకి డెల్ యాటిట్యూడ్ ఫైవ్ టూ నైన్ జీరో టూ ఇన్ వన్ ల్యాప్టాప్ ఐఫై ఎయిత్ జనరేషన్ ఎయిట్ జీబీ రామ్ టు ఫిఫ్టీ సిక్స్ ఎస్ జీ విత్ ట్వల్వ్ పాయింట్ ఫైవ్ స్క్రీన్ స్క్రీనతో వస్తుంది మనకి ఇది మనకు వచ్చేసి మనం ల్యా బోత్ ల్యాప్టాప్ అండ్ ట్యాబ్ రెండింటి యూజ్ చేసుకోవచ్చు డిటాచ్ రెండు డిటాచ్ చేసి కీప్యాడ్ అని తీసేసి జస్ట్ ట్యాబ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని చాలా మంచి మోడల్ లైక్ కంపెనీ సీఈవర్స్ అందరూ యాక్చువల్ ప్రెసిడెంట్స్ వైస్ ప్రెసిడెంట్స్ ఎక్కువ వాడే మోడల్ ఇది ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ నైన్ నైన్టీ మార్కెట్లోనే చాలా బెస్ట్ ప్రైస్ వస్తుంది ట్వంటీ నైన్ థౌజండ్ వస్తుంది దీంతోపాటు సేమ్ మళ్ళీ ఒరిజినల్ డెల్ అడాప్టర్ విత్ వన్ ఇయర్ వారంటీ వైర్లెస్ మౌస్ లేదంటే థర్టీ టూ జీబీ పెన్ కస్టమర్ ఛాయిస్ హెచ్పీలో ఇది ఇంకొక మోడల్ బెస్ట్ మోడల్ బిలో ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో చూసే వాళ్ళకి బీటెక్ స్టూడెంట్స్ కానీ అందరికీ హెచ్పి ప్రోబుక్ ఫోర్ ఫార్టీ జీ త్రీ ఇది ఐఫై సిక్స్త్ జనరేషన్ ఎయిట్ జీబీ ర్యామ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎస్జీ వస్తుంది థర్టీన్ పాయింట్ త్రీ ఇంచ్ స్క్రీన్ విత్ సిక్స్ మంత్స్ వారంటీతో నైన్టీన్ థౌసండ్ నైన్ నైన్టీ ప్రొవైడ్ చేస్తున్నాం ఈ బెస్ట్ ప్రైజ్ మార్కెట్లో బెస్ట్ ప్రైజ్కి మోడల్ ల్యాప్టాప్ బిలో ట్వంటీ థౌసండ్ బడ్జెట్ అనేది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ల్యాప్టాప్ ఇది కూడా మంచి మోడల్ హెచ్ ల్యాప్టాప్ వారంటీ వచ్చి మనకి వన్ ఇయర్ సర్వీస్ సపోర్ట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం అది ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంటుంది మీకు బ్యాటరీ మినిమం బ్యాక్ త్రీ అవర్స్ రాకపోయినా లేదంటే ల్యాప్టాప్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కస్టమర్ ఇక్కడ నుంచి పర్చేసేసి తీసుకెళ్ళిన తర్వాత యూజ్ చేసి ఎందుకంటే మనం ఇప్పుడు ఒక ప్రొడక్ట్ కొంటున్నాం ఉంటే దాని మీద సెకండ్ హ్యాండ్ ప్రొడక్ట్ కొంటున్నాం అంటే దాని మీద మనకి ఇమీడియట్ గా చూడగానే ఒక ఐడియా అనేది రాదు అదే మనం ఒక టూ వీక్స్ యూజ్ చేసిన తర్వాత దాని పర్ఫార్మెన్స్ అన్ని మనం తెలుసుకోవచ్చు తెలుసుకున్న తర్వాత కస్టమర్ ఒక టూ వీక్స్ వాడిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ల్యాప్టాప్ తీసుకొచ్చి మాకు ఇక్కడ ఎక్స్చేంజ్ ఇచ్చి వేరే సేమ్ మోడల్ ల్యాప్టాప్ తీసుకోవచ్చు ఫిఫ్టీన్ డేస్ వరకు రీప్లేస్మెంట్ వారంటీ ప్రొవైడ్ చేస్తాం ప్రాబ్లం ల్యాప్టాప్ రీప్లేస్మెంట్ ఇస్తాము ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ సిక్స్ మంత్స్ వరకు హార్డ్వేర్ గ్యారంటీ ఉంటుంది ల్యాప్టాప్లో ఏదైనా హార్డ్వేర్ హార్డ్వేర్ ప్రాబ్లం బోర్డు లెవెల్లో ఏదైనా హార్డ్వేర్ ప్రాబ్లం అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సర్వీస్ చేసి ఇస్తాం పార్ట్ పోతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో రిప్లే చేసి అప్ టు సిక్స్ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత సిక్స్ మంత్స్ వరకు కస్టమర్కి ఎలాంటి ఇది లేకుండా ల్యాప్టాప్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో సర్వీస్ చేసి ఇస్తాం మీ దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ మా దగ్గర ఉన్న మోడల్స్ మేము కస్టమర్ రిక్వెస్ట్ మేరకు మేము పంపిస్తాం ఆల్ మోడల్స్ గ్యాడ్జెట్ పంపిస్తాం మేము కస్టమర్కి కస్టమర్కి పంపించిన తర్వాత కస్టమర్ మోడల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎలాగో మనకి ఫిఫ్టీన్ డేస్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంది కాబట్టి కస్టమర్ ఆన్లైన్లో పేమెంట్ చేస్తే మేము ఇక్కడ నుంచి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తాం సెవెంత్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు సర్వీస్ వారంటీ అనేది ఉంటుంది అంటే కస్టమర్ ఏదన్నా ప్రాబ్లం వస్తే మనకి ఎలాంటి సర్వీస్ ఛార్జ్ అనేది తీసుకోకుండా కస్టమర్ మనకి ప్రీ ఆఫ్ కాస్ట్ లో సర్వీస్ చేస్తాం ఏదైనా పార్ట్ పోతే ఓన్లీ పార్ట్ కాస్ట్ పార్ట్ కాస్ట్ కస్టమర్ పెట్టుకోవాలి మనకి ఓకే సో మన దగ్గర న్యూ ల్యాప్‌టాప్స్ కొంటే మనకి బజాజ్ బజాజ్ ఈఎంఐ ఉందండి అలానే క్రెడిట్ కార్డుస్ స్వైప్ చేసే ఆప్షన్ ఉంది రిఫర్ బేస్డ్ కి ఏం లేదండి రిఫర్ బేస్డ్ ఏంటంటే మనకు ఓన్లీ క్యాష్ పేమెంట్ చేస్తే మీకు ఇన్స్టంట్ గా 500 ఆఫ్ అనేది వస్తుంది అది ఒక బెనిఫిట్ మనకి